పట్టణ శివార్లోని దండమూడి కళ్యాణ మండపంలో విద్యా వికాస్ జూనియర్ కళాశాల విద్యార్థులు సందడి చేశారు. విద్యా వికాస్ జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో ది ఫ్రెషర్స్ గళ 2025 ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం P Satish Chand, V Srinivas, V Prasannalakshmi, P Lakshmi Prasanna మాట్లాడుతూ విద్యార్థి జీవితంలో ఇంటర్మీడియట్ విద్య ఎంతో కీలకమైందన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి భవిష్యత్తుకు చక్కటి బాటలు వేసుకోవాలని సూచించారు. విద్యార్థులకు ఉపశమనం కలిగించేందుకు ప్రతి ఏటా ఫ్రెషర్స్ డే వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం కూడా ఈ వేడుకను ఘనంగా నిర్వహించామని, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారని తెలియజేశారు. ఈ వేడుకలో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
సరే, ఒక సంప్రదాయమైన పాట విన్నాం కదా, అలాగే మన దేశ సంస్కృతిని సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ.
ఈ రోజంతా మీరు ఎంజాయ్ చేయడానికి ఈ ప్రోగ్రాము బాగా ఎంజాయ్ చేయండి, కానీ పెద్దగా అరవకుండా ఎంజాయ్ చేయండి. ఇదే లాస్ట్ ఎంజాయ్మెంట్ ఈ సంవత్సరంలో. రేపటి నుంచి ఇంతకు డబుల్ కష్టపడండి, మంచి రిజల్ట్ తీసుకురండి. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ మళ్ళీ 468 స్కోర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎంపీసీ బైపీసీలో 437 అవ్వాలి మన ఈసారి మార్కులు. సేమ్ టైం సీనియర్ ఇంటర్లో 468 ఫస్ట్ ఇయర్ ఉంటే మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా 468 రావాలి. అంటే 9698 96 మార్క్స్ ఉండాలి మనకి. దానికోసం అందరూ ప్రయత్నం చేయండి, మంచి మార్కులు సాధించండి, మంచి మంచి కాలేజీల్లో సీట్లు సాధించండి, కష్టపడండి. మీరు ఎంత కష్టపడితే మీ తల్లిదండ్రులు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ కష్టాన్ని మీరు తీర్చిన వాళ్ళు అవుతారు. మీరు బాగా కష్టపడి మంచి ర్యాంకులు తెచ్చుకుని మంచి కాలేజీలో చేరితే కనుక మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. మీ ఫ్యూచర్ని బట్టి మీ తల్లిదండ్రులకు సంతోషం ఉంటుంది. కనుక మీరు మ్యాక్సిమం కష్టపడి మంచి మార్కులు తీసుకొచ్చుకుని.
దానికి ప్రయత్నం చేయండి. కాలేజీకి ఆబ్సెంట్ తక్కువ అవ్వండి, రెగ్యులర్గా కాలేజీ ఉండండి, ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయండి, మిగతా టైం అంతా కష్టపడి చదువుకోండి.
ఎంజాయ్ చేయండి అమ్మా. అంటే ఇప్పుడు ఈ నెలలో పెట్టడానికి ఏంటంటే అందరూ చదువు మూడ్లో ఉన్నారు, కొంచెం మీకు రిలాక్స్ ఇవ్వడానికి అవుతుంది అని చెప్పి ఈ మంత్లో ప్లాన్ చేశారు. చక్కగా ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేస్తూనే చదవండి. మీ లైఫ్లో మీరు సక్సీడ్ అయితే అందరికంటే హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే.